రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలోకి ఎంతమంది ఎమ్మెల్యేలు రాబోతున్నారు, ఏ ఏ నియోజకవర్గాల నుంచి రాబోతున్నారు?
మీరు ఒకటి ఆలోచన చేయండి, ఇప్పటికి 5 వచ్చారు, ఇంకో 20 మంది మాకు టచ్లో ఉన్నారు. హరీష్ రావు ఎట్లాగో బీజేపీలోకి పోతాడు,
అంటే వాళ్ళు వస్తా అంటుర్రా లేకపోతే మీరు రమ్మ ఏ బీఆర్ఎస్ పార్టీని
వాళ్ళే వస్తూ అంటారు మాకు ఇప్పుడు ఏం అవసరము, 4.5 సంవత్సరాల దాకా మాకు ఎలక్షన్, 4.5 సంవత్సరాల దాకా మాకు ఎలక్షన్ లేవు, ఇప్పుడు మాకేం అవసరము, 4.5 సంవత్సరాలు మాకు ఏ రకంగా ఎంపీ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ లేవు.
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే మా ఎమ్మెల్యేలను ఒత్తిడి పెట్టి వాళ్ళ మీద ఏదో కేసులు పెడతామనేసి లేకపోతే ఎంక్వైరీ చేస్తాను ఒత్తిడి పెట్టి మా ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి బలవంతంగా తీసుకుపోతున్నారు అనేసి బయట బీఆర్ఎస్ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి.
మంచి పోర్ట్ఫోలియో చేసి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఇలా పోచారం శ్రీనివాసరెడ్డికి ఏం కావాలి అంటే, ఆయన ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా వ్యవసాయానికి పెద్దపీట వేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఈ కాంగ్రెస్ పార్టీలో వస్తే రైతులకు ఇంకెక్కువ సంక్షేమ పథకాలు అందచ్చు, రైతు ప్రభుత్వంగా కాంగ్రెస్ ఉందని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి వచ్చింది కదా. అంటే అలాంటి నాయకులు వస్తుంటే వాళ్ళ మీద ఏం బలవంతం ఉంటుంది, వాళ్ళకేం కేసులు ఉంటాయి, వాళ్ళ మీద ఉంటుంది. దానం నాగేందర్ వచ్చిండు, కడియం శ్రీహరి వచ్చిండు, ఒక డిప్యూటీ సీఎం చేసిన ఆయన, అరే ఈ కాంగ్రెస్ పార్టీతోటి అభివృద్ధి సాధ్యం, అందరికీ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా క్యాబినెట్లో చర్చిస్తాడు, ఎమ్మెల్యేలతో చర్చిస్తాడు, ఏం చేద్దాం ప్రజలకని ఆలోచన చేస్తాడు. గతంలో నియంత పాలన ఉండే, ఇప్పుడు ప్రజాపాలన ఉంది కాబట్టి ప్రజాపాలన మేము భాగస్వాములం కావాలనే ఏకైక లక్ష్యంతో వస్తుంది తప్ప వాళ్ళ మీద కేసులు లేవు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమం అందించే పార్టీ, ప్రజల పార్టీ.
గతంలో మీరు చెప్పారు ఆలేరు నియోజకవర్గంలో గొంగిడి సునీత మహేందర్ రెడ్డి అనేక అక్రమాస్తులు సంపాదిస్తారు అనేసి మీరే అన్నారు. ఒకవేళ వాళ్ళు నిజంగా అక్రమాస్తులు సంపాదిస్తే ప్రస్తుతం మీరే ఎమ్మెల్యే ఉన్నారు కదా, వారిపైన మీరు ఏమైనా చర్యలు తీసుకుంటూ పోతురా?
చట్టం తన పని తాను చేసుకోబోతుంది, నేను చేయాల్సిన అవసరం లేదు. నేను ఎవరి మీదనో కక్షపూరితంగానో లేకపోతే ప్రతిపక్షం కాదు. నా నిర్ణయం, నా ధ్యేయం ఆలేరుని అభివృద్ధి చేయాలి. ఆలేరులో నాకంటూ వేరే పోటీ లేదు. ఆలేరు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. నేను వ్యక్తిగతంగా ఎవరిని కూడా దూషించను, వ్యక్తిగతంగా ఎవరినను. ఇలా నాకు అన్ని పార్టీలు సహకరించి ఇలా భారీ మెజార్టీ ఇచ్చాయి కాబట్టి అన్ని పార్టీలను కలుపుకొని ఆలేరును అభివృద్ధి లక్ష్యంగా ముందుకు తీసుకుపోతా. అందరి ఏది సూచనలు, సలహాలు ఏ రకంగా అభివృద్ధిలో ముందుకు పోదామని ఆలోచనతో పనిచేస్తా తప్ప నాకు వ్యక్తిగతంగా కక్షలు ఉండవు. గెలిచేంత వరకే పార్టీ, గెలిచిన తర్వాత ఆలేరుకు మొత్తం నా ప్రజలే, ఆలేరు మొత్తం మా కుటుంబ సభ్యులే. అలా టీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, ఎంఐఎం ఉండొచ్చు, టీడీపీ ఉండొచ్చు, సిపిఐ, సిపిఎం ఉండొచ్చు, ఏ పార్టీ ఉన్నా సరే ఇలా అతనికి అన్ని పార్టీలు వచ్చి పనిచేసుకుపోతున్నారు. నా వంతు బాధ్యతగా నేను వాళ్ళకి సేవకుణ్ణి, సేవ చేయడానికి ఉన్నా కాబట్టి నీ పార్టీ నా పార్టీ కాదు, ఆలేరు అభివృద్ధి కోసమే పనిచేస్తాను.
రైట్. చివరి ప్రశ్న, ఈరోజు బీర్ల ఐలయ్య తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థాయిలో ఉన్నాడంటే దాని వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ ముఖ్య పాత్ర పోషించారు. అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్కు మీకున్నటువంటి అనుబంధం ఎలాంటిదంటే ఏం చెప్తారు?
ఒక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, రాష్ట్రంలో ఉన్న మంత్రులు, మా ముఖ్యమంత్రి, అందరితో నేను చనువుకుంటా, అందరికీ ప్రేమాప్యాయతతో నేను పోతా, అందరితో నేను ఒక తమ్మి లెక్క కలిసి ఉంటా కాబట్టి నన్ను అందరు లైక్ చేస్తారు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం. నేను ఆయన ఒక దైవం లెక్క కొలుసుకుంటాను. ఎందుకంటే ఆయన కొన్ని నిర్ణయాలు ఎట్లా తీసుకుంటాడంటే, మబ్బులు 4 గంటలకు లేస్తాడు, టీవీ ముందు కూర్చుంటాడు. నాకు తెలియకుండా మా ఆలేరులో కొన్ని ఇన్సిడెంట్లు అయినా ఆయన గౌడు తాడు మీద కూడా చనిపోయిండు. నాకు చెప్పకుండానే వచ్చేసి గుట్టకొచ్చిన తర్వాత ఆయన ఇట్లా మలపురం పోదాం దా చనిపోయాడు అంటే నేను పరిచయమేనా అంటే ఆయనకు సంబంధం లేనప్పుడే ఆ రకంగా ఎక్కడ యాక్సిడెంట్ అయినా ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఇట్లా వాలిపోతాడు. నిజంగా ఒక దేవుడు వరమిచ్చినట్టుగా మనం అడిగితేనే కొంతమంది చేయరు, ఎక్కడ ఏ సమస్య ఉందో తెలుసుకొని చేస్తాడు కాబట్టి ఆయన చాలా దైవ స్వరూపం లెక్క కొలుస్తాడు.
అవును.
ఎందుకంటే పేదలకు సాయం చేయాలి, ఎన్ని వందల కోట్లు ఉంటేంది 10 మందికి సాయం చేయనప్పుడు ఆయన నల్గొండ పోతే మాకు సందే దొరకదు, వేల మంది రోజు పోయినా మొత్తం మళ్ళీ కొత్తగానే ఉంటుంది. అంటే మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి. ఎవరు పోయినా కాదనడు.